డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలంలో ఏ పేద కుటుంబం కూడా ప్రభుత్వం నుండి లబ్ధి పొందకుండా ఉండకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జగనన్న సురక్ష క్యాంపులు రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా నిర్వహించబడుతున్నాయని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హత ఉన్న ఏ ఒక్కరు కూడా ప్రభుత్వం ద్వారా అందించే లబ్ధికి దూరం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహిస్తుందన్నారు. ఈ జగనన్న సురక్ష క్యాంపుల నందు పదకొండు రకాల సర్టిఫికెట్లను ఉచితంగా అందిస్తున్నారని, జగనన్నకు చెబుదాం కార్యక్రమానికి అనుబంధంగా చేపట్టిన జగనన్న సురక్ష క్యాంపులను అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
సర్టిఫికెట్లు పంపిణీ అండి.
గ్రామంలో పదిహేడు గ్రా పదహారు గ్రామాలు పూర్తి చేసుకుని మరి ఈ రోజు ఆత్రేయపురం గ్రామంలో అన్ని క్రమశిక్షణతో జరిపించిన ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే వేదిక అందించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే మరి ఆత్రేయపురం గ్రామంలో వాలంటీర్లందరికీ, అలాగే సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా ఆనాడు సుమారు పదిహేను సంవత్సరాల క్రితం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్ర చేసి బలహీన మరి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు. మరి ఆనాడు చక్కగా ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెడతాం. తర్వాత ఎవరైనా పేద కుటుంబాలు మరి ఇంజనీరింగ్ కాలేజీలు, మెడిసిన్ కాలేజీ డొనేషన్ కట్టి చదివించుకున్నారు.
దగ్గర ఉన్నటువంటి అంత ఫ్లోటింగ్ కానీ, స్పీడ్ కానీ, జనాభా కానీ మరి నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. ఎందుకు ఎమ్మెల్యే గారింటికి అంతమంది తెల్లారులు ఎత్తుంటే వందలాది మంది అక్కడికి ఎందుకు వస్తున్నారు? ఆయన చేసినటువంటి సేవ, ఆయన దగ్గరికి వెళ్తుందంటే ఒక నమ్మకం, మాకు న్యాయం జరుగుతుంది, ఆ సమస్య అక్కడికి ఎక్కడికి పరిష్కారం చేసి ఎంతమంది ఉన్నా కూడా మరి అందరితో మాట్లాడి కానీ కారు ఎక్కే పరిస్థితి ఉండదు ఆయనకి. మరి అటువంటి నాయకుడు ఈ కాన్స్టిట్యున్సీలో మనకు ఉండడం కూడా మనకు చాలా గర్వకారణం. ఈ మిగతా ఎమ్మెల్యేలు కూడా అందరూ అంటూ ఉంటారు మమ్మల్ని, మీరు చాలా అదృష్టవంతులయ్యా, మీకు జగ్గిరెడ్డి గారు ఉన్నారు, మీకు ఆయన ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టే మీకు అని చెప్పి నిజంగా చెప్తుంటే చాలా ఆనందం వేస్తూ ఉంటది. కాబట్టి మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం
ఈ సర్టిఫికేట్ల కోసం మీరు ఇబ్బంది పడకూడదు, మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ రోజు యొక్క భారీ కార్యక్రమాన్ని పెట్టి మీకు అన్ని కూడా అందించేటువంటి కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మరి మనం చేస్తున్నాం.
మరి అలాగే కేవలం ఈ యొక్క పదకొండు సర్వీసెస్ ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్లు, ఒక్క నిమిషం వెనకాల ఉన్న సర్టిఫికేట్లు సర్టిఫికేట్లు ఏదైతే కుల ధృవీకరణ సర్టిఫికేట్లు కానీ, లేదా మీ పిల్లలు వ్యాపారాలు చేసుకోవాలంటే ఇన్కమ్ సర్టిఫికేట్లు, మీ ఆదాయ సర్టిఫికేట్ కావాలి, ఆదాయ సర్టిఫికేట్లు కానీ, అలాగే కంప్యూటర్ అడంగళ్ళు కానీ, అంటే మీ పొలాలు మీ యొక్క మీకున్నటువంటి పొలాలు ఆన్లైన్ అయినాయా లేదా అనేటువంటిది మార్పు చేసుకునే అవకాశం, ఎడిట్ ఆప్షన్, కొత్తగా రేషన్ కార్డులు కావాల్సినటువంటి వాళ్ళు, అలాగే మీ యొక్క కొడుక్కి పెళ్లి కాని మీ యొక్క మీ యొక్క కొడుకు ఉద్యోగం చేస్తూ ఉన్నాడు, ఉద్యోగం చేస్తున్నప్పుడు మరి అతను ఏదో ఉద్యోగం చేస్తుంటే మీకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోయాయి. అట్లాంటప్పుడు ఆ కార్డు స్ప్లిట్ చేసుకునే కార్యక్రమం చేసి మళ్ళీ కొత్త కార్డు మీ యొక్క కోడలు వచ్చింది కానీ కోడలికి కొడుక్కి ఒక కార్డు, మీకు మీ భర్తకి ఒక కార్డుగా విడదీస్తే మళ్ళీ మీ సంక్షేమ కార్యక్రమాలు మీకు అందుతాయి. కాబట్టి అట్లా విడదీసేటువంటి కార్డులు కానీ ఇట్లా అనేక కార్యక్రమాలు ఇవాళ ఈ యొక్క సభ ద్వారా మీకు అందుతూ ఉన్నాయి. కొంతమంది ఏమండి నాకు అమ్మఒడి పడలేదండి అని జనాలు దగ్గరకు వస్తూ ఉంటారు. ఎందుకు పడలేదని చూస్తే మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు లేదా మీ యొక్క ఫోన్ నెంబర్తో మరి లింక్ అవ్వలేదని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవాళ ఇక్కడ కంప్యూటర్ ఉంది, అక్కడ కూడా మీ యొక్క బ్యాంకు అకౌంట్కి మరి ఈకేవైసీ లేదా మీ యొక్క ఫోన్ నెంబరుతో అది లింక్ అయిందో లేదో ఒకసారి సరి చూసుకోవాలి. ఆ రకంగా ఈకేవైసీ కాకపోతే మీకు సంక్షేమ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బు పడదు. కాబట్టి ఇట్లాంటి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ మరి క్లియర్ చేసే కార్యక్రమం వాస్తవంగా నిత్య జీవితంలో మనం చూసుకుంటే మాకున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ లేదా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మామూలుగా ఒక ఆఫీస్కి సర్టిఫికేట్ కోసం వెళ్తే కొన్ని కొన్ని చోట్ల ప్రతి ఒక్కరు రాజకీయ నాయకులు మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు, అలాగే అధికారులు వ్యవస్థల్లో ఉంటారు. ఏదైనా ఒక సర్టిఫికేట్ కావాలంటే కొన్ని చోట్ల మరి డబ్బులు వేయాల్సిందే, సర్టిఫికేట్ రాదు. వాస్తవంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే దానికి ఏదో రేటు పెట్టి మరి అధికారులు చేసినా చేయకపోయినా ఎవడో దళారీ ఉంటాడు, ఆ ఎంఆర్ ఆఫీస్ దగ్గరికో ఇంకో ఇంకొక ఎండి ఆఫీస్ దగ్గరికో లేదా ఎక్కడికి వచ్చినప్పుడు లేదా మా దగ్గరకు వచ్చినప్పుడు అబ్బాయి నువ్వు ఎమ్మెల్యే గారికి కలాలంటే ముందు నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పొచ్చు, లేదా సర్టిఫికేట్కి మీరు ఎంత ఇస్తేనే కానీ ఎవరని చెప్తారు. అట్లా మరి ఏదైతే కొన్ని డబ్బులు ఇస్తేనే కానీ అవని పనులు ఉంటాయి, మన చెప్పులు అరిగిపోతూ ఉంటాయి. కానీ అట్లాంటి ఇబ్బందులు లేకుండా మనకున్న అధికారులు ఎక్కడా రకంగా లేరు. కానీ